ఈ పామిడిలో లయన్స్ క్లబ్ పామిడి ద్వారా నిర్వహించే ఈ ప్రతి నెల నిర్వహించే ఈ ఉచిత కంటి వైద్య మెగా మెగా కంటి వైద్య శిబిరానికి జిల్లా నలుమూల నుంచి ప్రజలు వస్తున్నారు. ప్రతి నెల ఈ జరిగే ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో శిబిరానికి ప్రతి నెల దాదాపు నూట యాభై మెంబర్స్ సర్జరీకి సెలెక్ట్ అవుతున్నారు. నూట యాభై మెంబర్స్ను రెండు బస్సుల్లో మేము ప్రతి నెల బెంగళూరు శంకర్ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి మళ్ళీ ఇక్కడే డ్రాప్ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు మా ప్రతి ఒక్కరికి మంచిగా ఆపరేషన్ జరిగినవి. పేషెంట్ కూడా సాటిస్ఫై అయ్యారు. అందరికీ మంచిగా చూపు వచ్చింది. ప్రోగ్రామ్స్ బాగా జరుగుతున్నాయి, కంటి ప్రోగ్రామ్స్. నా పేరు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు, పామిడి లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. పామిడి లయన్స్ క్లబ్ రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేయడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి నెల కంటి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. శంకర కంటి ఆసుపత్రి ద్వారా మేము ఈ ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తున్నాము తొమ్మిది సంవత్సరాల నుంచి. ఇప్పటికీ దాదాపు తొమ్మిది వేల ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. అదేవిధంగా అనేక మెడికల్ క్యాంప్స్ కూడా నిర్వహించడం జరిగింది. ప్లాంటేషను, ఈ విధంగా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ ఈ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఈ I camps, ఇవన్నీ మా లయన్స్ క్లబ్ సభ్యుల సమిష్టి కృషితో, వారి సహకారంతో మేము ఈ విధంగా లయన్స్ క్లబ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. తర్వాత ఎవ్రీ మంత్ ఈ కంటి ఉచిత కంటి వైద్య శిబిరం శంకర కంటి ఆసుపత్రి బెంగళూరు వారితో ఆపరేషన్ చేయిస్తున్నాము. ఈ ప్రతి నెల ఈ వచ్చిన వారికి, పేషెంట్లకు, పేషెంట్ల ద్వారా వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా భోజన సౌకర్యం కల్పిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాం ప్రతి నెల. మున్ముందు కూడా ప్రతి నెల ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తాము. అదే అదేవిధంగా మిగతా అనేక కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వేరే ఇతర ఇతరత్ర కార్యక్రమాలు కూడా మేము Lions Club Pamidi Lions Club ద్వారా మేము నిర్వహిస్తాము. Thank you to all.
మెంబర్లకి మరియు పత్రికా విలేకరులకు మరియు మన కంటి వైద్య శిబిరానికి వచ్చిన వారందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మనము ప్రతి ఒక్క నెల ఇక్కడ కంటి వైద్య శిబిరం ఇస్తున్నాము. ఇదే లయన్స్ క్లబ్ నుంచి అనేక కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఈ కంటి వైద్య శిబిరం నుంచి ప్రతి ఒక్క నెల అన్నదానమును మనము లయన్స్ క్లబ్ నుంచి నిర్వహిస్తున్నాము.
ఇక్కడ మనం చెట్లు నాటడం కానీ, వైద్య శిబిరాలు కానీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు మనము లయన్స్ క్లబ్ నుంచి కంటి వైద్య శిబిరము ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మనం చేస్తున్నాము. ఇదే కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని అందరికీ కోరుచున్నాం.
నా యొక్క నమస్కారాలు. అట్లే పాత్రికేయులకు, విలేకరులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు దినము కంటి ఆపరేషన్ ఆ, విజయవంతం కావాల్ కావాల్సిందిగా ఈ నూట యాభై మంది పైగా వచ్చారు. ఈరోజు వారికి అన్నదానం కూడా కల్పించాము. ప్రతి నెల ఒక్కొక్కసారి ఆపరేషన్లు మొదలు పెడతాము. అదేవిధంగా శంకర్ హాస్పిటల్ వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాళ్ళ సహకారంతో మేము అంతా ఆ, లయన్స్ క్లబ్ సభ్యులంతా వాళ్ళ సహకారంతో ఆ, ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. అందరికీ నమస్కారం.